ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. Happy revenue day, happy revenue day, happy happy revenue day. Revenue ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత, రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత.
మరి చూడమని అందరినీ, రమేష్ గారు సార్, అందరినీ ఇటు చూడమని.
రెవెన్యూ డే సందర్భంగా మన ఈ రెవెన్యూ భవన్లో రెవెన్యూ డే ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు రెవెన్యూ డే సందర్భంగా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, అదేవిధంగా eluru జిల్లాలో ఉన్న విఆర్ఏ నుంచి డిప్యూటీ కలెక్టర్ అందరికీ కూడా, ప్రతి రెవెన్యూ ఉద్యోగి కూడా రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ eluru జిల్లా పక్షాన అందరికీ కూడా రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బోర్డ్ ఆఫ్ రెవెన్యూ యాక్ట్ని చట్టం కింద చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా గత 238 సంవత్సరాల నుంచి అప్పటి నుంచి కూడా రెవెన్యూ పాలన కింద విఆర్ఏ స్థాయి నుంచి డిప్యూటీ కలెక్టర్ వరకు కూడా నిరంతరం 24 గంటలు కూడా ఒక బోర్డర్లో ఒక సైనికుడి వలె వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి కూడా, వాళ్ళ కుటుంబాలను కూడా పక్కన పెట్టి దూరం పెట్టి, రాత్రనక పగలనక సెలవులు లేకుండా కూడా రెవెన్యూ ఉద్యోగులు నిరంతరం కృషి చేసి ప్రజలకు సేవలు చేయడంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుంటుంది. దానిలో భాగంగా ఏదైతే బోర్డ్ ఆఫ్ రెవెన్యూ డే 26 1786లో ఏర్పడిందో ఆ డేట్ని రెవెన్యూ డేగా ఇవ్వమని మన రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వరరావు గారు ఎంతో కృషి చేస్తే గత ప్రభుత్వంలో మనకి GOMS number 81 ద్వారా రెవెన్యూ సర్వీసెస్ 2 ద్వారా 4/3/2024న GOMS 81 ఇచ్చి రెవెన్యూ ఈ 26వ తారీఖున జూన్ 20న రెవెన్యూ డేగా ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి కూడా రెవెన్యూ డే చేసుకుంటున్నాం. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో నిరంతరం కూడా రాత్రి అనగా పగలనగా కష్టపడి పనిచేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఒక డాక్టర్స్కి ఒక డాక్టర్స్ డే అని, ఇంజనీర్స్కి ఒక ఇంజనీర్స్ డే అని ఉంది. కానీ నిరంతరం 24 గంటలు సేవ చేసి రెవెన్యూ ఉద్యోగికి రెవెన్యూ డే లేకపోవడం వల్ల ఎంతో కృషి చేసి బొప్పరాజు గారు GOMS number 81 ద్వారా దాన్ని తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జూన్ నెల 20వ తారీఖున రెవెన్యూ డేని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గౌరవ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు, ఆయన నిజంగా ఎప్పుడు కూడా ఏ ఏ ఏ డే చేసుకోవడానికి కూడా ఎవరికి బడ్జెట్ ఉంచరు గారు, కానీ మా రెవెన్యూ డే ఏర్పాటు చేసుకోవడానికి 56 లక్షల రూపాయలు బడ్జెట్ కేటాయించినందుకు, అదేవిధంగా ప్రతి జిల్లా కూడా 2 లక్షల రూపాయలు రెవెన్యూ డే సెలబ్రేషన్స్ కి కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రెవెన్యూ అసోసియేషన్ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాం. అంతేకాకుండా మన ఏదైతే అనగాని సత్యప్రసాద్ గారు రెవెన్యూ శాఖ మాత్యులు ఉన్నారో వారు కూడా, అదేవిధంగా విజయలక్ష్మి గారు సిసిఎల్ఏ మేడం గారు ఉన్నారో వాళ్ళ సెలవుతో కూడా వాళ్ళ రాష్ట్రంలో ఉన్న 600 పైసలకు తహసీల్దార్ కార్యాలయాల్లో, అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్ కార్యాలయాల్లో, ఆర్డీఓ కార్యాలయాల్లో, కలెక్టరేట్ కార్యాలయాల్లో కూడా ప్రతి ఒక్కటి అన్ని చోట్ల కూడా ఏదైతే మనం ఒక ఆగస్టు 15, ఒక జనవరి 26 పండుగ వాతావరణం చేస్తామో రెవెన్యూ డే కూడా ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో కూడా చేయమని కూడా వాళ్ళు సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యేకించి రెవెన్యూ మినిస్టర్ గారికి, సిసిఎల్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, ఈ రోజు జిల్లాలో ఉన్న 28 తహసీల్దార్ కార్యాలయంలో, అదేవిధంగా 3 ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయంలో, కలెక్టరేట్ లో కూడా రెవెన్యూ డే సంబరాలు చాలా ఘనంగా జరుగుతాయని తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని కల్పించిన మాకు ఈ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much అండి.
దేని గురించి చేసుకుంటున్నాం అంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తున్న ప్రజల్లో వాళ్ళు చేస్తున్న సేవలు గుర్తించి మా సేవల్ని గుర్తించాల్సింది, అలాగే వారికి తెలియజేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి మండల కార్యాలయానికి కానీ, డివిజన్ కార్యాలయం కానీ, అలాగే కలెక్టరేట్ కార్యాలయంలో కూడా ఈ రెవెన్యూ డే జరుపుకుని వారు చేస్తున్న రెవెన్యూ డిపార్ట్మెంట్ ప్రజలకు చేస్తున్న సేవల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈ రెవెన్యూ డే జరుపుకుంటున్నామండి. ముఖ్యంగా ఏంటంటే ఈ ఎలక్షన్లో కానీ పనిచేస్తున్న కానీ, అలా ప్రకృతి విపత్తుల్లో కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందిస్తున్న సేవలు కూడా ప్రజల్లోకి, రైతుల్లోకి, అలాగే విద్యార్థులకి అనేక రకాల సర్టిఫికేట్లు ఇస్తున్న ఈ సేవలన్నీ వారికి తెలియజేయాలని చెప్పి ఈ రెవెన్యూ డే ఘనంగా జరుపుకున్నాం. ఈ రెవెన్యూ డే జరుపుకోవడానికి మాకు అవకాశం కల్పించిన మన రాష్ట్ర ప్రభుత్వం వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మరొకసారి ప్రతి రెవెన్యూ ఉద్యోగికి రెవెన్యూ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.